Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మన టాపిక్, ఆ మాత్రం దానికి నువ్వెందుకన్నయ్యా అని అంటున్నారు మన ట్రేడ్ పండితులు. మనకు తెలుసు కదా, మన ట్రేడ్ పండితులు దూరదర్శన్ శాంతి స్వరూపులు అని, వాళ్లకు జనరల్గా కోపం అనేది రాదని, ఒక ఏళ వచ్చిందంటే ఏదో కారణం ఉంటుందని. అవును, ఇవాళ మన మ్యూజిక్ డైరెక్టర్ తమనన్నయ్య చేసిన కమెంట్స్ అట్లాగే ఉన్నాయన్నమాట. దగ్గలేక మంగళవారం అన్నట్టు ఇచ్చిన ఆపర్చునిటీకి తగ్గ అవుట్పుట్ ఇవ్వడం చేత కాదు, కానీ ఫిడేల్ పైన పెయింట్ బాగోలేకపోవడం వల్ల సరిగ్గా మ్యూజిక్ రాలేదని, తబలా కింద దుమ్ము పడ్డం వల్ల సరిగ్గా వాయించలేకపోయానని అన్నట్టు సరైన హుక్ స్టెప్ లేకపోవడం వల్ల మన తమనన్నయ్య గేమ్ చేంజర్ సాంగ్స్కి సరైన రీచ్ రాలేదంట. ఇది ఎట్లాగుందంటే, ముందరోడు సరిగ్గా చూపెట్టకపోవడం వల్ల నేను ఎగ్జామ్ పాస్ అవ్వలేకపోయా అన్నట్టుంది వ్యవహారం. మరి అంతే కదా, కొరియోగ్రాఫర్ ఒక హుక్ స్టెప్ పెట్టకపోవడం వల్ల తమనన్నయ్య మ్యూజిక్ శ్రోతలకు రీచ్ అవ్వలేదంట. దీనికన్నా నాకు ఇంతే వచ్చింది, దానికి రీచ్ అంతే వచ్చుద్ది అని చెప్పుంటే ఇంకా హుందాగా ఉండేదేమో అని అభిప్రాయపడుతున్నారు మన ట్రేడ్ పండితులు. అవును, అంతే కదా మరి, తన పనితనాన్ని ఎలివేట్ చేయడానికి ఏరే వాళ్ళు సరిగ్గా వర్క్ చేయట్లేదు అని అన్నయ్య గారికి ఒక అభిప్రాయం ఉందంటే ఇంతకన్నా నిబ్బాతనం ఏముంటుంది? ఈ నిబ్బా అన్నయ్యకి తెలుసో లేదో, నైంటీస్లో టూ థౌజండ్స్లో అంతెందుకు దేవిశ్రీ ప్రసాద్ ఎరాలో కూడా సినిమా ఆడినా దొబ్బినా కూడా సాంగ్స్ బాగుంటే టీ బంకుల్లో సైతం మారుమోగుతూ ఉండేవి. దీన్ని బట్టి మన తమనన్నయ్యలో గుజ్జు లేదు అని తనకు తానే ఒప్పేసుకున్నట్టయింది. ఎవడో కొరియోగ్రఫీ వల్ల తన సాంగ్కి రీచ్ రావడానికి కోట్లు పోసి తమనన్నయ్యని తెచ్చుకోవడం దేనికి? ఎవడో యూట్యూబ్లో ఉన్న ఔత్సాహికుడికి ఇచ్చినా కూడా వర్కౌట్ అయిపోద్ది కదా పని అనేది సినీ మేధావుల ఉద్దేశం కూడా. మరి తమనన్నయ్య తెలుసన్నాడో లేక తెలియకన్నాడో లేక తాను కోరుకునే రీచ్ కోసం కకృతిపడి అన్నాడో తెలియదు, కానీ గేమ్ చేంజర్ సాంగ్స్ రీచ్ని అల వైకుంఠపురం అనే సాంగ్స్తో పోలుస్తూ అందులో హుక్ స్టెప్స్ ఉండడం వల్లే నేను ఫేమస్ అయ్యా అని సిగ్గు ఎగ్గు లేకుండా చెప్పేసుకున్నాడు. ఇదంతా చూస్తే ఎవడి వల్ల పాపులర్ అయ్యే ఈడికి అసలు రెమ్యూనరేషన్ ఎందుకు ఇయ్యాలి మన ప్రొడ్యూసర్లు అని క్వశ్చనింగ్ చేస్తున్నారు మన ట్రేడ్ పండితులు సైతం. మరి అంతే కదా, ఏ హుక్ స్టెప్స్ వల్ల ఘంటసాల ఫేమస్ అయ్యాడు, ఏ హుక్ స్టెప్స్ వల్ల చక్రవర్తి ఫేమస్ అయ్యాడు, ఏ హుక్ స్టెప్స్ వల్ల మణి శర్మ ఫేమస్ అయ్యాడు, ఏ హుక్ స్టెప్స్ ఉన్నాయని వంగతోట మలుపు కాడ అనే ఊరు పేరు తెలియని సైన్మాతో దేవిశ్రీ ప్రసాద్ ఫేమస్ అయ్యాడు అని ఎర్రుహుక్ మాటలు మాట్లాడుతున్న మన తమనన్నయ్యని ఆల్మోస్ట్ నిగ్గదీసి అడిగినట్టే అడుగుతున్నారు మన ట్రేడ్ పండితులు సైతం. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం Please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinions. See you again.